హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు లేని వారికి అందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఎవరికైతే ration card అనేది లేదో వారందరూ కూడా కొత్తగా పెళ్ళైన వారు కావచ్చు, ration card లేని వాళ్ళు కావచ్చు, సో ration card అనేది అప్లై చేసుకోవచ్చు అండి. అలాగే ration కార్డుని చాలా మంది డివైడ్ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు కూడా ration card అనేది డివైడ్ అయితే చేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి చాలా మంది ration కార్డులో తప్పులు ఒప్పులు ఇవన్నీ కూడా సరి చేసుకోవాలని చెప్పైతే చాలా మంది ఎదురు చూస్తున్నారు కదా. అయితే రేషన్ కార్డులు మనం ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఈ తప్పులు ఒప్పులు ఎక్కడికి వెళ్ళి సరి చేసుకోవాలి, దీని గురించి నేను రేషన్ కార్డులకు సంబంధించి కొత్త అప్డేట్ అయితే ప్రభుత్వం జారీ చేసింది. అయితే ఈ వీడియోలో మీకు ఎలా రేషన్ కార్డులకి అప్లై చేసుకోవాలి, దానికి ఏమేం డాక్యుమెంట్స్ ఉండాలి, అర్హతలు ఏంటి, విధి విధానాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా అయితే క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తానండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇట్లాంటి గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా నేను మీకు నోటిఫికేషన్ రూపంలో సో వచ్చేస్తుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ కూడా మీకైతే వచ్చేస్తుంది. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొత్తగా పెళ్ళయ్యి కార్డు అనేది లేని వారికి అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపింది. అయితే కొత్త కార్డులకి అప్లై చేసుకోవడానికి నియామకాలు అయితే జారీ చేశారు. కొత్త కార్డులు అనేటివి డిసెంబర్ 2వ తారీఖున ఎవరికైతే కొత్త కార్డు లేదో డిసెంబర్ 2 నుంచి అప్లై చేసుకోవచ్చండి. అలాగే ఎవరైతే కొత్త కార్డుని డివైడ్ చేసుకోవాలి అనుకుంటున్నారో, అంటే కొత్త కార్డులో నుంచి ఒక మనిషిని డిలీట్ చేయాలనుకుంటారు, అలాగే మీకు ఉన్న కార్డుల్లో ఎవరినైనా కూడా జోడించాలనుకుంటారు, అలాగే కార్డుల్లో ఇనిషియల్ కావచ్చు, పేర్లు కావచ్చు, ఒప్పులు తప్పులు ఇవన్నీ సరిచూసుకోవాలన్నా కూడా డిసెంబర్ 2వ తారీఖు నుంచి స్టార్ట్ అయితే అవుతాయి. అప్పటి నుంచి ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డుకి సంబంధించి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఒప్పులున్నా, తప్పులున్నా, ఇంకొచ్చేసి మీ రేషన్ కార్డులో ఎవరినైనా కూడా డిలీట్ చేయాలన్నా, ఇంకా కొత్తగా రేషన్ కార్డుకి కానీ అప్లై చేసుకోవాలనుకున్నా ఇవన్నీ కూడా సో డిసెంబర్ 2 నుంచి చేసుకోవాలి. అలాగే మనకు ప్రభుత్వం నుంచి ఏది రావాలన్నా సరే, ప్రభుత్వం నుంచి మనకు ఏది వచ్చినా సరే ఇప్పుడైతే ration card ఉంటేనే ఏదైనా వస్తుంది. అలాంటప్పుడు ration card విషయంలో ప్రతి ఒక్కరూ కూడా బీ కేర్ఫుల్గా ఉండి ration కార్డుని చేపించుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనకు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతిదీ కూడా ration card ఉంటేనే ఇస్తాం, ration card ఉంటేనే ఇస్తాం అని చెప్పి ration card ద్వారా ఏదైనా వస్తుంది కాబట్టి. అలాగే ration కార్డుకి ఆధార్ కార్డుకి రెండింటికి సంబంధించి ఈకేవైసీ కూడా ఖచ్చితంగా చేపించుకోండి. ఎందుకంటే ration card ఉండి గవర్నమెంట్ నుంచి ఏదైనా రావాలి అనుకుంటే ఈకేవైసీ అనేది కంపల్సరీ. అంటే మీరు చేపించుకోవడానికి వెళ్తారు కదా రేషన్ కార్డులు, అప్పుడే అక్కడ ఈకేవైసీ కూడా చేయండి అంటే సో మీ తంబు మీ వేళ్ళు పెట్టి ఈకేవైసీ చేస్తారనమాట. అలా ఈకేవైసీ చేయడం వల్ల మనకు మన రేషన్ కార్డుపై ఎలాంటి అప్డేట్ అనేది లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతిదీ కూడా మనకైతే అందుతాయి. సో ఈకేవైసీ చేయకపోతే మాత్రం ప్రతిదీ కూడా పెండింగ్ అనేది పడిపోద్ది. అయితే ఈ కొత్త రేషన్ కార్డులకి డిసెంబర్ 2వ తారీఖు నుంచి అందరూ కూడా అప్లై చేసుకోండి. జనవరి నుంచి మనకిప్పుడు గత ప్రభుత్వం రేషన్ కార్డులు అయితే ఉన్నాయి కదా ప్రతి ఒక్కరి దగ్గర, అంటే వైసీపీ రేషన్ కార్డులు అయితే ఉన్నాయి కదా, ఆ రేషన్ కార్డులన్నీ కూడా జనవరి నుంచి రద్దు చేసేస్తున్నారు. రద్దు చేసి అయితే మనకు కొత్త కార్డులు అయితే జనవరి నుంచి కొత్త కార్డులు అయితే అందిస్తున్నారు. అయితే ఎవరైనా సరే మీరు కార్డులో ఎవరైనా డిలీట్ చేయాలి అనుకుంటే ఆ పర్సన్ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అన్ని ఆధార్ కార్డు జెరాక్స్లు మీ ration card అయితే తీసుకెళ్ళండి. అక్కడికి తీసుకెళ్తే ఎవరిని డిలీట్ చేయాలో చేస్తారు. అలాగే ఎవరినైతే మీరు కార్డులోకి జాయింట్ చేసుకోవాలనుకుంటున్నారో సో ఆ పర్సన్ యొక్క ఆధార్ కార్డు తీసుకొని సో అక్కడికైతే వెళ్ళండి సచివాలయం దగ్గరికి. అప్పుడు మీకు కొత్త వాళ్ళని ఎవరినైనా కూడా మీ కార్డులోకి జాయిన్ చేస్తారు. ఇంకా వచ్చేసి మీకు ఇంకా మీ ఇనిషియల్ అనేది తప్పులు ఒప్పులు ఏదైనా ఉన్నా సరే మీ ఆధార్ కార్డు అనేది తీసుకెళ్తే దాన్ని బట్టి కూడా చేస్తారు. అలాగే కొత్తగా ration card అనేది అప్లై చేసుకోవాలి అనుకునే వాళ్ళకి సో ఖచ్చితంగా కూడా ఆధార్ కార్డు అయితే ఉండాలి. అలాగే ఇన్కమ్ క్యాస్ట్ కూడా ఉండాలి. ఈ మూడు ఉండాలి. అలాగే దీనికి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చూసుకున్నట్లయితే 4 చక్రాల వాహనం ఉన్న వాళ్ళకి ration card అయితే రాదండి. 4 చక్రాల వాహనం కలిగిన వారికి ration కార్డు రాదు. అలాగే 5 ఎకరాల కంటే మాగాని ఉన్నవారికి కూడా ration కార్డు రాదు. గత ప్రభుత్వంలో 3 ఎకరాల వరకే ఇచ్చేవాళ్ళు, కానీ ఇప్పుడు మనకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 ఎకరాల వరకు ఇప్పుడు మనకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 ఎకరాల వరకు అయితే ఇస్తున్నారు. గత ప్రభుత్వంలో 3 ఎకరాలు ఉన్నా సరే ఈ ration card అనేది ఇచ్చేది కాదు. కానీ ఇప్పుడు మనకు 5 ఎకరాల వరకు ration కార్డు అనేది ఇస్తున్నారు. అలాగే మీకు గవర్నమెంట్ ఉద్యోగం కనుక ఉన్నట్లయితే వారికి కూడా ration కార్డు అనేది రాదు. గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి ration కార్డు అయితే రాదు. అలాగే దీంతో పాటుగా ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో, ఇన్కమ్ ట్యాక్స్ అంటే వారికి ఆదాయం అనేది ఎక్కువగా ఉండడం వల్ల ప్రభుత్వం అయితే ట్యాక్స్ కట్టించుకుంటూ ఉంటుంది. అలా ట్యాక్స్ కట్టే వారికి కూడా ration కార్డు అనేది రాదు. అలాగే గవర్నమెంట్ నుంచి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో, అంటే 4000 3000 కాదు, సో గవర్నమెంట్ జాబ్ చేస్తూ, గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళు పెన్షన్ తీసుకుంటారు కదా, వాళ్ళకి కూడా రాదు. అలాగే ఎంపీలు ఎమ్మెల్యేలు ఉంటారు కదా, వాళ్ళకి కూడా ration card అయితే రాదు. అలాగే ఇంకొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఇంకా మిగతా వాళ్ళకి అందరికీ కూడా ration card అయితే వస్తుంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల వాళ్ళకి అందరికీ కూడా తెల్ల ration card అయితే వస్తుంది. ఇంకా మిగతా వాళ్ళకి పింక్ కలర్ ration card అయితే వస్తుంది. అలాగే ఎవరైతే పేదలు ఉంటారో, నిరుపేదలు, వాళ్ళకి అంత్యోదయ కార్డులు, వికలాంగులు కూడా అంత్యోదయ కార్డులు కూడా అప్లై చేసుకోవచ్చండి. వికలాంగులు, నిరుపేదలు వీరిద్దరూ కూడా నిరుపేదలు అంత్యోదయ కార్డులకైతే అప్లై చేసుకోవచ్చు. మీరు నిరుపేదలు అని ఎలా తెలుసుకోవాలి అంటే మీ వార్షిక ఆదాయం అనేది తక్కువగా ఉండాలి. అంటే 70,000 లోపల కనుక మీ వార్షిక ఆదాయం కనుక ఉన్నట్లయితే మీ ఇన్కమ్ సర్టిఫికేట్లో సో దాన్ని బట్టి అంత్యోదయ కార్డులు ఇస్తారు. ఆ అంత్యోదయ కార్డుల వల్ల మనకు ఉపయోగం ఏంటా అని చూసుకున్నట్లయితే మీ కార్డు పైన ఒకరున్నా ఇద్దరున్నా సరే ప్రతి నెల కూడా 35 కేజీల బియ్యం అయితే ఇస్తారు. సో అలాగే సరుకులు కూడా అందరికీ ఇచ్చేదానికంటే కూడా అందరికీ కూడా మనకు 20 రూపాయలకి 20 రూపీస్కి ఒక చక్కెర ప్యాకెట్ అయితే ఇస్తున్నారు కదా, రెండు చక్కెర ప్యాకెట్లు కలిపి 20 రూపాయలకి అయితే ఇస్తారన్నమాట. అంత్యోదయ కార్డులు ఉన్న వాళ్ళకి అది అప్పట్లో ఇచ్చేవాళ్ళు, అవి మళ్ళీ కూడా ఈ స్కీమ్ అనేది ఇప్పుడు మళ్ళీ కూడా వస్తుంది. ఈ కార్డులు అయితే ఇప్పుడైతే ఇస్తున్నారన్నమాట. సో ఎవరైతే పేదవాళ్ళు, వికలాంగులు, ఏమీ లేనంటే అంటే మరీ నిరుపేదలు వాళ్ళకేనండి, ఉన్న వాళ్ళకైతే ఎవరివి. సో వాళ్ళు తీసుకోండి, ఇస్తారనమాట. అయితే దీనికి అన్నిటికీ కూడా మనం అప్లై చేసుకోవాలి. సో డైరెక్ట్గా వెళ్ళి కార్డుకి అప్లై చేసుకోవాలంటే కాదు, అంత్యోదయ కార్డులకి అప్లై చేసుకోవాలని చెప్పి అయితే మీరు అడిగితే ఇన్కమ్ బట్టి, అంటే మీకు ఎంత శాలరీ వస్తుంది, సంవత్సర ఆదాయం ఎంత ఉంది అన్నీ కూడా వాళ్ళు చూసి సో మీరు అర్హులైతే అప్లై చేస్తారు. ఒకవేళ అర్హులు కానట్లయితే అప్లై చేయరన్నమాట. సో ఇదన్నమాట కార్డులకు సంబంధించి డిసెంబర్ 2వ తారీఖు నుంచి ration card లేనోళ్ళు అప్లై చేసుకోవచ్చు, పెన్షన్ లేనోళ్ళు పెన్షన్ కూడా అప్లై చేసుకోవచ్చు. వీరిద్దరికీ కూడా అర్హత అయితే ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. సో ఇదన్నమాట. ఇంకా ఈ వీడియో పట్ల మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే ఖచ్చితంగా కూడా రిప్లై ఇస్తాను. ఇంకా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.